భగవాన్ శ్రీ సత్యసాయి బాబా 100వ జన్మదినోత్సవం సందర్భంగా ప్రశాంత నిలయంలో జరిగే వేడుకల్లో భక్తులు పాల్గొనాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శ్రీ సత్యసాయి సేవా సంస్థల అధ్యక్షులు ఆర్ లక్ష్మణరావు కోరారు. రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా శనివారం జంగారెడ్డిగూడెం పట్టణంలోని కాకర్ల వెంకట సుబ్బారావు లక్ష్మీ నివాసం వద్ద జరిగిన కార్యక్రమంలో లక్ష్మణరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ భగవాన్ సత్యసాయి బాబా 100వ జన్మదినోత్సవ వేడుకల్లో భాగంగా జంగారెడ్డిగూడెం సబ్ జోన్లో 9, పోలవరం సబ్ జోన్లో 4 నూతన భజన మండలాలు ప్రారంభించామన్నారు. అదేవిధంగా నవంబర్ 13వ తేదీ నుంచి 24వ తేదీ వరకు ప్రశాంతి నిలయంలో ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. కావున భక్తులు సత్యసాయి 100వ జన్మదినోత్సవ వేడుకల్లో పాల్గొనాలని కోరారు. అనంతరం జిల్లా అధ్యక్షులు కానుమిల్లి శశిశేఖర్రావు మాట్లాడుతూ సత్యసాయి సేవా సంస్థల ద్వారా చేస్తున్న సేవా కార్యక్రమాలను వివరించారు. ఈ కార్యక్రమంలో పిఎస్వి చిన్నం రాజు, ఎంవి ధర్మారావు, శ్రీనివాసాచార్యులు, చాపర్ల రామచంద్రారావు తదితరులు పాల్గొన్నారు.
భగవాన్ సత్యసాయి బాబా వారి 100వ జన్మదినోత్సవ వేడుకలు విశ్వమంతా అంగరంగ వైభవంగా జరుగుతున్న వేళ ప్రశాంత నిలయంలో నవంబర్ 13 నుంచి నవంబర్ 24 వరకు స్వామివారి 100వ జన్మదినోత్సవ వేడుకలు అద్భుతంగా జరగనున్నవి. రోజుకి 1,00,000 మంది పైచిలుకు వచ్చిన భక్తులందరికీ ఉచితంగా వసతి మరియు 3 పూటల భోజన సదుపాయం ఉచితంగా సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ మరియు సత్యసాయి సేవా సంస్థలు ఉమ్మడిగా ఈ సేవలు నిర్వహిస్తున్నారు. అన్ని రాష్ట్రాల నుంచి కూడా వేలాది మంది సేవాదళ సభ్యులు దీనిలో సేవలు అందిస్తున్నారు. ఈ చక్కనైన అన్న యజ్ఞానికి పూర్వపు తూర్పు గోదావరి మరియు పశ్చిమ గోదావరి జిల్లాల నుంచి 150 టన్నుల రైస్ని కూడా అందజేస్తున్నారు. అదేవిధంగా అక్కడ కావలసిన సేవలన్నిటి కూడా ఆంధ్ర రాష్ట్రం నుండి 26 జిల్లాల నుంచి 1000 మంది మహిళలు, 1000 మంది పురుషులు నెల రోజుల పాటు సేవలకు సిద్ధమవుతున్నారు. మరియు తెప్పోత్సవము గోదావరి జిల్లా వాళ్ళు నిర్వహిస్తారు. మరియు దేశ విదేశాల నుంచి వచ్చే మ్యూజిక్ ప్రోగ్రామ్స్, అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు ప్రశాంత నిలయములో జరగనున్నవి.
స్వామివారి 100వ జన్మదినోత్సవ వేడుకల్లో భాగంగా శ్రీ సత్యసాయి సేవా సంస్థలు ఏలూరు జిల్లాలో 40 గ్రామాలలో 40 భజన మండలు ప్రారంభించుకోవాలని సంకల్పంతో ఈరోజు మన జంగారెడ్డిగూడెం సబ్ జోన్లో 11 గ్రామాలని ఈ యొక్క నూతన భజన మండలిగా ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి ఈ ప్రారంభోత్సవానికి ప్రశాంతి నిలయం నుండి శ్రీ సత్యసాయి సేవా సంస్థల రాష్ట్ర అధ్యక్షులు ఆర్ లక్ష్మణరావు గారు ఈరోజు వారితో ఈ యొక్క నూతన భజన మండలాన్ని కూడా ప్రారంభోత్సవం నిర్వహించుకుంటున్నాము. మరి ఈ యొక్క నూతన భజన మండలిలో స్వామివారు చెప్పినటువంటి మానవ సేవయే మాధవ సేవ, అదే నాందిగా సేవా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఈ యొక్క సత్యసాయి సేవా సంస్థలను ఇంకా ఎన్నెన్నో సేవలు నిర్వహించాలని సత్సంకల్పంతో ఈ యొక్క భజన మండలి ప్రారంభోత్సవం జరుగుతున్నది.